క్షమాపణ చెప్పాలి బాల్క సుమన్ వెంటనే. క్షమాపణ చెప్పాలి బాల్క సుమన్ వెంటనే.
చెప్పుతాడు చెప్పుతాడు బాల్క సుమన్.
ఖబర్దార్ బాల్క సుమన్.
బాల్క సుమన్ గారు ముఖ్య కార్యకర్తల సమావేశంలో కల్వకుంట్ల కుక్క అయిన బాల్క సుమన్ రేవంత్ రెడ్డి గారిని అనుచిత మాటలు మాట్లాడుతూ చెప్పులు లావట్టడం జరిగింది. బిడ్డ బాల్క సుమన్, మీరేమనుకుంటున్నారో గుర్తుపెట్టుకోండి. ఒక రండా అన్నందుకు మీరు ఇవాళ ఈ మాటలు అంటున్నారు. ఆనాడు కేసీఆర్ ముఖ్యమంత్రి హోదాలో ఉండి బీజేపీ మంత్రి అయిన కిషన్ రెడ్డిని రండా అని మాట్లాడినావు. మీరు మాట్లాడితేనో సంసారం, వేరే వాళ్ళు మాట్లాడితే వ్యభిచారం అనొద్దు, కానీ అనాల్సి వస్తుంది. ఇవాళ మీరు చేసే పరిపాలనలో ఆ రోజు మీరు ఈ ప్రజానికానికి మంచి మాటలు నేర్పుతారు అనుకుంటే మీరు మాట్లాడిందల్లా ఇవాళ మా సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడింది చాలా తక్కువ. ఇప్పటికీ మేము అంటున్నాం, ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము మా మాటలు కట్టం చేసుకోవడం జరిగింది మా రేవంత్ రెడ్డి గారు. అయినా మీరు వచ్చేసి మాటలు వదిలిపెట్టడం వల్లే మా యొక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడడం జరిగింది తప్ప ఇప్పటికైనా సిగ్గు తెచ్చుకొని కల్వకుంట్ల కుక్కలు మోచే నీళ్ళు తాగే వాళ్ళు ఎవరైతున్నారో సిగ్గుతోని క్షమాపణ చెప్పుకుంటూ ఇంకో తప్ప ఇలాంటి అన్పార్లమెంటరీ మాటలు మాట్లాడమని చెప్పేసి క్షమాపణ చెప్పితే తప్ప ఈ ప్రజాక్షేత్రంలో.
బాల్క సుమన్ గారికి నిన్న రేవంత్ రెడ్డి మీదకి చెప్పులు అవట్టి మాట్లాడడం జరిగింది. అది సరైనది కాదు. అప్పుడు అధికార పార్టీలో ఉన్నప్పుడు మీ ముఖ్యమంత్రికి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ మాట్లాడినప్పుడు ఒక రకం, ఇప్పుడు మాట్లాడితే ఒక రకం అనేది నిన్న నువ్వు ఎంతటి వానివి ఒక రేవంత్ రెడ్డి మీదకి చెప్పులు అవట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ నీకు చెప్పు, నిన్న నువ్వు చెప్పులు అవట్టి నందుకు ఇవాళ నీకు మేమే చెప్పుల దండ వేసి ఒక మహిళలం అందరం కలిసి కాంగ్రెస్ పార్టీ తరఫున అందరం కలిసి నీకే చెప్పుల దండ వేసి నిన్నే చిప్పికొట్టే పరిస్థితి తెచ్చుకున్నావు బిడ్డ. దగ్గరున్న ఇవాళ నిన్ను ఒక బొమ్మను చేసి ఒక అల్లబెట్టుడైంది, కానీ దగ్గరుంటే నిన్ను చెప్పుతోనే కొట్టే పరిస్థితి తెచ్చుకుంటున్నావు. ఇట్లా తెచ్చుకోకుండా జాగ్రత్తగా మాట్లాడు, ప్రజల్లో ఉన్నావు కాబట్టి మంచిగా మాట్లాడే విధానం నేర్చుకోమని బాల్క సుమన్ గారికి హెచ్చరించుకుంటూ చెప్పడం జరుగుతుంది.
మంచిర్యాల జిల్లా టీఆర్ఎస్ బీఆర్ఎస్ జిల్లా అధ్యక్షులు బాల్క సుమన్ మాట్లాడుతూ కేటీఆర్ కేసీఆర్ మాట్లాడిన ముందే 4-3 ఏళ్ల క్రితమే రండా అని కేంద్ర మంత్రిని అన్న మాటలను మరి రేవంత్ రెడ్డి గారు రేపే ప్రత్యేకంగా ఎల్లుండే ప్రత్యేకమైన ఇది అసెంబ్లీ డిబేట్ పెడతాం, మీరు ఖచ్చితంగా రావాలి, అవసరం అంటే మీరు బట్టలు కూడా తెచ్చుకోరి, మీ మందులు కూడా తెచ్చుకోరి, మీరు వినుర్రి, మీరు లేకుండా మేము ఏం చర్చ చేయం. ఏదైతే నీటి పంపకాలయో దాంట్లో పూర్తిగా మీ వైఫల్యం ఉన్నది అని చెప్పినప్పుడు మీరు స్వాగతించాలి. దాని మీద అంబేద్కర్ ఇష్టాన్ని చెప్తా అంటాడు బాల్క సుమన్, పీజీ చదువుకున్నా అని చెప్తా అంటాడు. మరి మొట్టమొదటి అదే మన వివేక్ సాబ్ మీద నా ఈ మీద 100 దెబ్బలున్నాయి, 100 కేసులు ఉన్నాయి, ఆయన దగ్గర సెంటు వాసన వస్తుందని చెప్పిండు. మరి ఇలా వందల కోట్ల రూపాయలు సంపాదించాడు. మరి గద్దర్ గారు ఏదైతే అంబేద్కర్ దాన్ని నమ్మిండో మరి గద్దర్ గారు 50 ఏళ్ళ జీవితంలో కూడా ఈ రండా గిండా అనలేకపోయిండు. ఆయన ఏం చెప్పగలిగిండు? బానిసలారా లెండిరా, బానిస బతుకు వద్దురా, మనం అడక తింటే కడుపు నిండదు అన్నాడు. మరి ఆయన వారసులుగా అంబేద్కరిస్టులుగా మరి బాల్క సుమన్ నువ్వు ఏం చేయగలుగుతాను? నువ్వు కేవలం కేసీఆర్ మెప్పుల కోసం అక్కడ మాట్లాడితే నేను ఎవరు సామాన్యులు హర్షిస్తారు కదా. రేపటి కల్లా అక్కడ పోటీ చేస్తావు కావచ్చు, పోటీ చేస్తా అనుకుంటున్నావు కావచ్చు. మొన్ననే 58,000 ఓట్లతో ఓడిపోయినావు, ఇంకా డిపాజిట్ వస్తో రాదు. గుర్తుంచుకో, నిజమైన అంబేద్కరిస్టులు అందరూ దీన్ని వ్యతిరేకించాలి. మనం బాబాసాహెబ్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్ల వల్ల ఈ స్థాయికి వచ్చినాం కాబట్టే ఇలా ఈ మాత్రం మాట్లాడగలుగుతాను. మరి నువ్వు నిజమైన అంబేద్కరిస్టు అయినా, నిజంగా నీ ఒంట్లో అంబేద్కరిస్టుకు సంబంధించిన రక్తం ఉన్నా, నీ తల్లిదండ్రులు నిజమైన అంబేద్కరిస్టులు అయినా నువ్వు వెంటనే క్షమాపణ చెప్పు. అంబేద్కర్ విగ్రహం దగ్గర మంచిర్యాల ఎక్కడైనా పోయి చెప్పలేసుకుంటావా, ముక్కు భూమికి రాతావా, అది నీకే వదిలిపెడతాను. మరి భవిష్యత్తులో ఇలాంటివి చేస్తే ఇంకా చాలా మన అగౌరవ పడేటట్టు అవుతుంది, నీ ప్రాణానికి హాని ఉన్న ఆచరణ ఉండదు. ఇక్కడ కూడా నిన్న రేవంత్ రెడ్డి గారు బొమ్మ కాల్చారు స్థానిక నాయకులు. ఇప్పుడు మేము కాల్చాలంటే కేటీఆర్ కాల్చామా, కేసీఆర్ కాల్చామా? ఎందుకు సుమన్ది కాల్చడం? లోకల్గా ఉంటే మీరు కూడా ఆలోచించాలి. 6 గ్యారంటీలు కావాలి, 6 గ్యారంటీలు కావాలంటే అవి కాంగ్రెస్ పెట్టిన గ్యారంటీలు ఆల్రెడీ 2-3 ఇంప్లిమెంట్ అయినాయి, ఇంకా 2-3 ఇంప్లిమెంట్ అవుతున్నాయి.
కాబట్టి మా గ్యారంటీల గురించి మీకెందుకు ఆ కడుపు నొప్పి? మేము అవి కరెక్ట్ చేయలేకపోతే పబ్లిక్ మళ్ళీ మిమ్మల్నే కదా ఆశీర్వదిస్తారు, మిమ్మల్నే కదా సమర్థిస్తారు. మేము ఫెయిల్ కావాలనుకుంటే మా అనుచిత వ్యాఖ్యలు చెప్పు చూపించుడు ఒక వందలాది మందిల జిల్లా టీఆర్ఎస్ ప్రెసిడెంట్ ఐజదుల, ఆయన మాజీ పార్లమెంట్ మెంబర్, మాజీ ఎమ్మెల్యే, ఆయన చెప్పు చూపించి ఈ భారతదేశ చరిత్రలో ఇట్లాంటి అంత హోదా కలిగిన వాళ్ళు ఎవరు చేయలే. కాబట్టి ఆయన మీద ఆల్రెడీ 3 కేసులు అయినాయి. మళ్ళీ విశ్వనాథ ప్రాంతం నుంచి కూడా మేము ఆయన మీద పోలీస్ స్టేషన్లో ఇప్పుడు పిటిషన్ ఇవ్వబోతా ఉన్నాం. ఈయన మీద వెంటనే యాక్షన్ తీసుకోవాలి. భారత రాజ్యాంగం తప్పు చేసిన వాళ్ళను శిక్షించాలని ఎంత డైరెక్షన్ ఉన్నదో ఈయనతో కూడా సారీ చెప్పాలి.